NRC అంటే సిటిజన్షిప్ రిజిస్టర్, ఎవరు భారతీయులు ఎవరు కాదని తెలుసుకోవడానికి ఒక సిటిజన్షిప్ రిజిస్టరు. ఇది నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఆల్రెడీ జరిగింది. కాకపోతే అప్పుడున్న గవర్నమెంట్ యంత్రాంగం కానీ లేకపోతే ప్రజల్లో అంత అవగాహన లేదు కాబట్టి సరిగ్గా జరిగి ఉండకపోవచ్చు. ఇప్పుడు అది తీసుకురావాల్సిన అవసరం ఉంది. దీని అవసరం ఎందుకు ఉందంటే ఒక కొన్ని కారణాలు చూద్దాం. ఒకటి, ఫస్ట్ సెక్యూరిటీ రీజన్. మన దేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎంతమంది ఉన్నారు అనేది ప్రభుత్వం దగ్గర లెక్క లేదు. ఆ మధ్య కొన్ని వీడియోలు వచ్చినా హైదరాబాద్లోనే పదివేల మంది ఉన్నారని, ఇంకా పశ్చిమ బెంగాల్లో ఎంతమంది ఉన్నారు, అస్సాంలో ఎంతమంది ఉన్నారు, కేరళలో ఎంతమంది దూరారు, ఎవ్వరికి తెలియదు, లెక్కనే లేదు. NRC వస్తే దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మొన్న బీహార్లో ఓటర్ లిస్టు ప్రక్షాళన చేస్తే ఎంత లొల్లి అవుతుందో చూస్తున్నాం కదా. అంటే ఎలక్షన్ కమిషన్ కూడా కేవలం డూప్లికేట్లు, చనిపోయిన వాళ్ళ ఓట్లలో మాత్రమే తీసేయగలుగుతుంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఎవరు ఇండియన్ ఎవరు ఇండియన్ కాదని ప్రూవ్ అయ్యే డాక్యుమెంటే లేదు. అసలు ఇండియాలో అలాంటి ఒక ప్రూఫే లేదు. ఈవెన్ పాస్పోర్ట్ కూడా కాదు. పాస్పోర్ట్ గవర్నమెంటే చెప్తుంది, passport one of the documents, అంతేగాని పాస్పోర్ట్ ఉన్నోడల్లా ఇండియన్ అని కూడా కాదు. సో దీనికి ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఒక క్లీనప్ అవుతుంది. రెండు, ఈ ప్రభుత్వ పథకాలు ఏవైతున్నాయో అర్హులకు మా ఇప్పుడు ఆధార్ వల్ల కేవలం డూప్లికేట్ ఆగింది, అంతేగాని బంగ్లాదేశ్ వాళ్ళకు, రోహింగ్యాలకు, పాకిస్తాన్ వాళ్ళకు ఉచిత పథకాలు అందుకు అందట్లేవంటే అది మన భ్రమ. వాళ్ళు ఉద్యోగాల్లో కూడా ఎంటర్ అవుతున్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్లు తీసుకుంటారు, ఇన్కమ్ సర్టిఫికేట్లు తీసుకుంటారు, ఆధార్ కార్డు, రేషన్ కార్డులు అన్నీ తీసుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఎంటర్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ దానికి ఒక సొల్యూషన్ కావాలంటే కూడా NRC కావాలి. ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఎలక్షన్ ప్రాసెస్. అంటే ఇప్పుడు చాలా నియోజకవర్గాలు ఉన్నాయి దేశంలో, వీళ్ళ ఓట్లు కీలకంగా ఉన్నాయి. వీళ్ళు ఎటు దిక్కు ఓటేస్తే అటు దిక్కు పార్టీ గెలిచే అవకాశం ఉంది. సో మన డెమోగ్రాఫిక్ చేంజ్ అనేది ఒక నిజం, దీన్ని యాక్సెప్ట్ చేయాలి మనము. దీనికి సొల్యూషన్ కూడా ఎన్ఆర్సీయే. ఎలాగో ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వంలోకి ఒక వెపన్ ఇచ్చాయి, ఏంటంటే ఓటర్ లిస్టుల గందరగోళంతో ఎలక్షన్లు గెలుస్తుందని. చలో ఓటర్ లిస్ట్ క్లీన్ చేద్దాం, NRC తీసుకొచ్చి ఎన్ఆర్సీలో ఉన్నోడికే ఓటర్ ఐడి ఇద్దాము, ఎన్ఆర్సీలో ఉన్నోడికే రేషన్ కార్డు ఇద్దాము, ఆధార్ కార్డు ఇద్దామని తీసుకొస్తే బెటరు. ఇది ఎంత తొందరగా జరిగితే మన దేశం అంత సురక్షితంగా ఉంటుంది.